గాడికి తెలియని విషయం ఏంటో తెలుసా? ఆయన యెహోవా నాటిన అగరు చెట్టు లాంటి వాడు. 3 రోజులు సమాధిలో ఉన్నారు. మూడవ దినాన తెలతెలవారుతూ ఉండగా, మరణమా నీ ముళ్ళు ఎక్కడ, మరణమా నీ విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరిచి సమాధి గుండెను చీల్చి అగరు చెక్కవలే మృత్యుంజయుడై ప్రభు తిరిగి లేచాడు. యేసయ్య మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత జరిగిన ముగ్ధ మనోహరమైన కమనీయమైన రమ్యమైన దృశ్యం ఏంటో తెలుసా? యేసయ్య సమాధి చేయబడక మునుపు ఆయన పరిమళం ఇశ్రాయేలు దేశం మాత్రమే వ్యాపించింది. ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత, అగరు చెక్కలాగా బయటకు వచ్చిన తర్వాత ఆయన పరిమళం ప్రపంచ దేశాలన్నిటికీ వ్యాపించింది. దైవజనమా, ఎక్కడెక్కడ